Welcome to Rama Science World. Friends, ఇక్కడ మనం ఈరోజు గ్యారంటీ, వారంటీ ఈ రెండు పదాల గురించి తెలుసుకుందాం. అర్థం ఏంటి అంటే, మనం చాలా షాప్స్లో చాలా వస్తువులను కొంటుంటాం. ఆ కొంటున్నప్పుడు ఖచ్చితంగా గ్యారంటీ సార్, ఇది quality sir, best quality sir అని చెప్పేసి మనకు చెప్తారు. గ్యారంటీ అంటే ఒక వస్తువు కొన్నప్పుడు గ్యారంటీ ఇచ్చారంటే అందులో బెస్ట్ క్వాలిటీ ఉంది, ఓకే. లేకపోతే అది రీప్లేస్ చేస్తారు, అంటే రిఫండ్ అయినా చేస్తారు. గ్యారంటీ అనేది అంటే బెస్ట్ క్వాలిటీ ఇస్తారనుకోండి, అది మనకి గ్యారంటీ చెప్పాడంటే ఖచ్చితంగా మనకి అది మార్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా పోయినా మార్చేస్తారు. కానీ వారంటీ అనేది మనకి ఇచ్చారు, 2 years warranty, 3 years warranty అంటే వాళ్ళు రిపేర్ చేస్తారు. సో కస్టమర్కి ఆ ప్రోడక్ట్ని రిపేర్ చేయటానికి అవకాశం ఉంటుంది. సో గ్యారంటీ అంటే మనకి కొత్తది ఇచ్చే అవకాశాలు ఉంటాయి, కానీ వారంటీ అయితే మాత్రం కొత్తది ఇచ్చే అవకాశం ఉండదు, రిపేర్ చేసే అవకాశం ఉంటుంది. సో అది మనం గ్యారంటీకి వారంటీకి మధ్య డిఫరెన్స్. Thank you.